పశ్చిమ గోదావరి జిల్లా ఆకివీడు మండలం చినకాపవరంలో వంగవీటి మోహనరంగ విగ్రహ ఆవిష్కరణను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా వంగవీటి రాధాకృష్ణ పాల్గొన్నారు. అనంతరం vangaveeti ranga విగ్రహం ఆవిష్కరించారు. vangaveeti mohana ranga ఒక కులానికో ఒక వర్గానికో చెందిన వ్యక్తి కాదని, పేదల కోసమే పుట్టిన నాయకుడని రాధాకృష్ణ కొనియాడారు. నా మీద ఇంత అభిమానం చూపించే చినకాపవరం గ్రామ ప్రజలకు, యువతకు కృతజ్ఞతలు తెలియజేశారు. రాబోయే తరాలకు భవిష్యత్తు నిర్ణయించేది యువతేనని అన్నారు.
నాయకుడు గొప్పగా చెప్పుకుంటూ ఉంటాడు. మేము ఇన్నిసార్లు గెలిచాం, అన్నిసార్లు గెలిచాం, వాళ్ళు ఇన్నిసార్లు ఓడిపోయారు, వాళ్ళు అన్నిసార్లు ఓడిపోయారు, వాళ్ళు అన్ని సార్లు ఓడిపోయారని చెప్పని చెప్పలేదు. ఎన్నిసార్లు గెలిచారు, ఎక్కడ ఓడిపోయారని చెప్పని కాదు, ప్రజలతో నుంచున్నారా లేదా అని చెప్పని కూడా చాటి చెప్పాల్సిన అవసరం ఉంది. ప్రజల తరపున నుంచుకోవాలి, ప్రజల తరపున పోరాడాలని చెప్పిన ఒక దృఢ సంకల్పంతో ఆ రోజు విజయవాడ లాంటి నగరంలో ఎంతో మందిని ఎన్నో శక్తులు తట్టుకుని పేద ప్రజలకి అండగా నిల్చున్నారు. కాబట్టి ఇవాళ కూడా పేదవాడి గుండె చప్పుడు ఎవరని చెప్పంటే అది వంగవీటి మోహన్ రంగా గారు చెప్పిన కూడా గర్వంగా చెప్పుకుంటా ఉన్నారు. రంగా గారు ఆయనకు తెలిసిందల్లా ఒకటి, కష్టంతో వచ్చిన వాడికి సహాయం చెయ్యాలి అంతే తప్ప అతను ఏ కులం, ఏ మతం, ఏ ప్రాంతం అని చెప్పి.